యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవనశైలి అనే మన పాఠ్యభాగంలో మూడవ పాఠ్యభాగాన్ని ఈరోజు అధ్యయనం చేద్దాం. క్రైస్తవుని జీవనశైలిలో మనం తీసుకునేటువంటి నిర్ణయాలు. ఈ ప్రత్యేకమైన అంశంలో పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాల నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనం ప్రకారము, నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును అని వ్రాయబడింది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యను ఎదుర్కోవడానికి ఎన్నో పరిష్కార మార్గాలుంటాయి. అయితే ఏ మార్గాన్నైతే మనం ఎంపిక చేసుకుంటామో దాన్ని బట్టే ఆ పరిష్కారానికి ఫలితాలు చూడగలం. సరైనటువంటి ఎంపిక సంతోషాన్ని కలుగజేస్తే, సరికాని నిర్ణయాలు బాధ లేదా కష్టానికి దారితీస్తుంది. సమస్యను ఎదుర్కొనే సమయంలో మనం ఎంపిక చేసుకున్న పరిష్కార మార్గం సరైనదో లేదో అనేది ఆ నిర్ణయం తీసుకునే ముందు తెలియదు కదా. నిర్ణయించుకున్నప్పుడు అంతా సరిగ్గానే అనిపిస్తుంది, కానీ సమస్య మరలా ఎదురైనప్పుడు ఆ రోజు అలా ఆలోచించకుండా ఉండవలసింది, అలా చేసి ఉండకపోతే బాగుండేది, ఇటువంటి ఆలోచనల్లో మనం అనేకసార్లు బాధకు గురవుతుంటాము. దేవుడు మనకు ఇచ్చినటువంటి వరం ఏ సమస్యనైనా ఎదుర్కోగలము అనే శక్తి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శక్తి క్రైస్తవుని జీవన శైలిలో అతి ప్రాముఖ్యమైనది. దేవుని విశ్వసించని వారు కూడా మంచి నిర్ణయాలు తీసుకుని వారి జీవితంలో సంతోషం పొందుతున్నారు కదా. ఈ ప్రశ్న మీ దగ్గర ఉండవచ్చు. అయినప్పటికీ కొన్ని విభిన్న పరిణామాల మధ్య సమస్యను ఎదుర్కోవడానికి మనం ఎంపిక చేసుకునే నిర్ణయాలతో దేవుని ప్రణాళికలను జోడిస్తే తద్వారా సమస్యను ఎదుర్కోవడమే కాదు కానీ ఆ ఫలితాల వెంబడి ఆశీర్వాదాలు కూడా చూడగలం. ఇది క్రైస్తవ విశ్వాసంలో ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం. దేవుని విశ్వసించని వారు సమస్య ఎదురైనప్పుడు అటు ఇటు పరిగెత్తి ఏం చేయాలో అర్థం కాక ఉద్రిక్తతకు లోనైనటువంటి ఆ యొక్క సహనాన్ని కూడా కోల్పోతూ ఉంటారు. అయితే విశ్వాసి మాత్రం ఎటు పరిగెత్తక మోకాళ్ల ప్రార్థనలో తన ఆలోచనలపై దేవునికి అధికారం ఇచ్చి వాటిని ఎదుర్కొనే పరిష్కార మార్గాలను ఎంచుకుంటాడు. ఇదే క్రీస్తులో మన నిశ్చయత. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా అనుకునే సంఘటన మన జీవితంలో జరిగినప్పుడు ఆ రోజు అలా చేయకుండా ఉండవలసింది అనుకుంటూ ఉండిపోక ఏమి చేయాలో అది చేయడానికి ప్రయత్నించడమే పశ్చాత్తాపానికి ఒక నిదర్శనం. నేనంటాను, దేవుడు మన జీవితాల్లో సమస్యలను ఎందుకు అనుమతిస్తాడంటే ఆ సమస్యను మనం అధిగమించినప్పుడు వాటి ద్వారా గొప్ప అనుభవాలను పొందాలనేదే దేవుని యొక్క ఉద్దేశం. ఈ అనుభవాలే మనల్ని విశ్వాసంలో పరిపూర్ణులుగా చేస్తుంది. నా ఈ మాటలు వినడానికి వ్యత్యాసంగా అనిపించినా ఆచరణలో కష్టమేమీ కాదు. అయితే నిలకడ, నిశ్చయత కేవలం మోకాళ్ల జీవితంతోనే సాధ్యం. ఇది ప్రత్యేకమైన క్రైస్తవుని జీవన శైలి. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.